Welcome to Haseena's kitchen. బాగారు మనకి కవిగానే తెలుసు, కానీ అతనిలో ఇంకో కోణం మీకు తెలియదు కదా. దాన్ని పరిచయం చేయడానికి మీ ముందుకు నేను ఈరోజు దేవుడు ఎదుట కులమతాలకు అతీతంగా నీలో దాగి ఉన్న పసితనం నాట్యమాడింది ప్రకృతి సాక్షిగా. చుట్టుపక్కలతో సంబంధం లేకుండా, చుట్టుపక్కలే కాదు అసలు ప్రపంచంతోనే సంబంధం లేకుండా పంచభూతాల సాక్షిగా నీ రెండు పాదాలు రెండు చేతులు లయబద్ధంగా విన్యాసం చేస్తుంది శివపుత్రుడి కోసమే కదా. ఈ ఆనందానికి మతానికి అసలు సంబంధమే లేదు. పరమతాన్ని గౌరవిస్తే స్వర్గం లేదంటారు బా, కానీ పిచ్చి వాళ్ళకి తెలియదు నువ్వు ఇక్కడే స్వర్గాన్ని అనుభవిస్తున్నావని. నాట్యము, సంగీతము, పంచభూతాలు ఏ మతానికి సంబంధించినవి కాదు. తరతరాలుగా అందుతున్న సంపద ఇది. మళ్ళీ మనం ఇంకో తరానికి ఇలాంటి కల్మషం లేని సంపదని అందించగలగటం అదృష్టమే కదా బా. అలాగే ఇంకో తరంలో వాళ్ళ జ్ఞాపకాల్లో మనం జీవం పోసుకోవడం అనేది కూడా ఎంత గొప్ప విషయమో కదా. కాలానికి చాలా వేగం ఎక్కువ. మనం అలా తిరిగి ఇలా తిరిగి చూసేటప్పటికి ఆ కాలంలో మనం ఉండకపోవచ్చు. కానీ ఈ ఊరేగింపు చూసిన ప్రతిసారి నీ మనవళ్ళు మనవరాళ్ళకి ఈ జ్ఞాపకం ఎప్పటికీ అలాగే పదిలంగా ఉంటుంది. డప్పు శబ్దానికి నువ్వెంత మైమర్చిపోతావో నాకు బాగా తెలుసు. నేను చిన్నప్పటి నుంచి నిన్ను మీ అన్నదమ్ములు ముగ్గురు కూడా ఈ నృత్యకేళిలో ఎంతో బాగా లీనమైపోయి ప్రపంచాన్నే మరిచి మమ్మల్ని కూడా ప్రపంచాన్ని మరిపింపచేసే నృత్యం చేసేవారు. ఇన్నేళ్ల తర్వాత కూడా అదే స్టామినా ఉండడం నాకు చాలా ఆశ్చర్యపరిచిన విషయం. సంగీతంలో గొప్పతనం ఇదే అని తెలియజేసిన సంఘటన ఇది. Thank you, thank you for watching.